హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. అది క్యాబేజీ కట్లెట్. సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. చాలా చాలా ఎమ్మీగా ఉంటుందండి. మంచి evening snack రెసిపీ అని చెప్పొచ్చు. ఇది ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ముందుగా అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మరి క్యాబేజీ కట్లెట్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని వేసుకోండి. ఇక్కడ నేను క్యాబేజీని సన్నగా ఈ విధంగా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని క్యాబేజీ ముక్కలకు ఉప్పు బాగా పట్టేలాగా ఈ విధంగా చేయితోని జర గట్టిగానే ప్రెషర్ ఇస్తూ కలుపుకున్నారంటే మనకి క్యాబేజీలో నుంచి వాటర్ ఊరుతుందండి. ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలిపి ఒక పది నిమిషాలు దీన్ని పక్కకు పెడితే పది నిమిషాల్లో మంచిగా వాటర్ అనేది ఊరుతుంది. అప్పుడు మనం వాటర్ని తీసేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకున్నాం కదా, క్యాబేజీ ముక్కలకి ఉప్పు బాగా పట్టింది కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి దీన్ని పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇది పది నిమిషాలు నానితే సరిపోతుందండి, మనకి ఎక్కువ టైం కూడా ఏం అవసరం ఉండదు. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఇది బాగా నానిపోయి వాటర్ అనేది బాగా ఊరి ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా క్యాబేజీని ఈ విధంగా రెండు చేతులతో తీసుకొని ఏదైనా ప్లేట్లోకి ఈ విధంగా వాటర్ని బాగా పిండండి. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో. ఈ విధంగా బాగా చేతులతో ప్రెజర్ ఇస్తూ ఇలా పిండారంటే మనకి వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇదే విధంగా మిగతా క్యాబేజీని కూడా ఇలా రెండు చేతులతో బాగా ప్రెజర్ ఇస్తూ పిండారంటే మనకి వాటర్ అంతా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా పిండిన క్యాబేజీని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి వాటర్ ఇక్కడ నాకు వన్ కప్పు క్యాబేజీ ముక్కలకు ఇంత వాటర్ వచ్చింది. ఇది ఇప్పుడు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి మనం ఇందాక వాటర్ పిండిన క్యాబేజీ ముక్కలు ఉన్నాయి కదా, దాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. అంతా ఈ విధంగా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి కావాల్సిన చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక ఇంచు అల్లంని నేను ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని ఈ విధంగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా కట్ చేసుకున్న వీటన్నిటిని మన క్యాబేజీ ముక్కల్లోకి వేసుకోండి. ఇందులోకి అల్లం ముక్కలు వేస్తే చాలా బాగుంటుందండి టేస్టు. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా. అలాగే ఇందులో కావాల్సిన మసాలాలు వచ్చేసి ఇక్కడ half tablespoon chilli flakes, పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ అంత చాట్ మసాలాను వేసుకొని క్యాబేజీ ముక్కలోకి వేసుకోండి. దీన్ని కూడా వేసుకొని దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ క్యాబేజీ ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి ఉప్పు అనేది. ఈ విధంగా చేయితోని అన్ని మసాలాలు, కారం, ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టాలి.
ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేయండి. బియ్యం పిండి వేయడం వల్ల మనకి కట్లెట్ కొంచెం క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఈ బియ్యం పిండి ముక్కలకు బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోండి. బియ్యం పిండి అంతా బాగా కలిసిపోయింది కదా ముక్కలకి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండిని తీసుకున్నానండి. ఇప్పుడు అంతా ఒకేసారి వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. మనకి ఇంత పడుతుంది అని చెప్పడానికి లేదు, మన క్యాబేజీలో ఉన్న నీరుని బట్టి ఒక్కోసారి ఎక్కువ పట్టవచ్చు, ఒక్కోసారి తక్కువ పట్టవచ్చు. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇక నేను కొద్దిగా వేసుకొని కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి, మనకి పిండి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు నాకు పిండి కొంచెం తక్కువైంది కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ సరిపోయినంత వేసుకొని పిండిని బాగా కలుపుకోండి. మీకు కనుక కొంచెం గట్టిగా అయిందంటే కొద్దిగా వాటర్ని వేసుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి కట్లెట్ మంచిగా వస్తాయండి. ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా చేతితోని ముద్ద కట్టారంటే మంచిగా ముద్దగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనకి కట్లెట్ కోసం పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఇక్కడ వన్ కప్పు తీసుకున్నాను కదా శనగపిండి, దాంట్లో నాకు ఇక్కడ పావు కప్పు మిగిలింది. ఇక్కడ నాకు ముప్పావు కప్పు దాకా శనగపిండి పట్టిందండి. మీకు ఎంత పడుతుందో కొద్ది కొద్దిగా చూసుకుంటూ పిండిని కలుపుకోండి. ఇప్పుడు రెండు చేతులకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకోండి. ఈ విధంగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని తీసుకొని దీన్ని ఇలా రౌండ్గా చేసుకోండి. ఇలా రౌండ్గా చేసుకొని అరచేతిలోకి పెట్టుకొని ఇలా లైట్గా ప్రెషర్ ఇస్తూ కట్లెట్ లాగా ఒత్తుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చేసుకున్నారంటే మన కట్లెట్ రెడీ అయిపోయిందండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. మీకు చేతిపైన అత్తుకున్నట్టు అనిపిస్తే మరికొద్దిగా ఆయిల్ని కానీ వాటర్ని కానీ అద్దుకుంటూ చేసుకున్నారంటే మనకి చేతులకు ఎక్కువగా అంటుకోకుండా ఈజీగా చేసుకోవచ్చు. లేదంటే పేపర్ పైన అయినా కొంచెం ఆయిల్ అప్లై చేసైనా చేసుకోవచ్చండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని ఈ విధంగా చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని కట్లెట్ లాగా ఒత్తుకోండి. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని ఇదే విధంగా కట్లెట్ లాగా చేసుకోండి. ఈ విధంగా మొత్తం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లోకి సరిపోయినన్ని కట్లెట్లను వేసుకోండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి, అప్పుడే మంచిగా లోపల వరకు బాగా ఫ్రై అవుతాయండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పైనంతా కలర్ వస్తుంది అని లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా ఆయిల్లోకి వేసిన వెంబడే కదిలించొద్దండి, కొద్దిగా ఆగి కదిలించారంటే మీకు కట్లెట్ విరగకుండా మంచిగా వస్తుంది. కాబట్టి కొంచెం రెండు నిమిషాలు ఆగి కట్లెట్ని ఇంకోవైపు తిప్పుకోండి. ఇలా రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా కట్లెట్లను కూడా ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన క్యాబేజీ కట్లెట్ రెడీ అయిపోతుందండి. చాలా చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. వీటిని టమాటో కచ్చప్తో కానీ లేదంటే డైరెక్ట్గా తిన్నా చాలా బాగుంటాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.